DTV NEWS కి స్వాగతం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మేజర్ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ తీర్చిదిద్దిన స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరికి ధన్యవాదాలు తెలుపుతూ అధిక నిధులు కేటాయించి అభివృద్ధికి పాటుపడాలని మాజీ ఎంపీటీసీ సర్పంచ్ మెట్రో ఉదయంతో అన్నారు.
ఎక్స్ ఉప సర్పంచ్. మరి ఈ యొక్క కార్యక్రమం శుభదినం ఏంటంటే ఈరోజు మున్సిపాలిటీ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ మంచిగా అమలు అవుతాయని, అభివృద్ధిలో మేము అందరం పాల్గొని మున్సిపాలిటీ అయిన తర్వాత వారి వారి యొక్క ఆలోచన ఎట్లుంటే అట్లా మేము పాల్గొని వారితో మేము పాల్పంచుకుంటామని మా విజ్ఞప్తి. ఇందుకు నేను రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ, అందరికీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు దీన్ని పట్టుబట్టి మున్సిపాలిటీ కావాలని తెచ్చారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గ్రామస్తుల తరఫున అందరికీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సర్పంచ్ ఘన్పూర్ స్టేషన్. ఈ గతంలో గత 50-60 ఏళ్ళ నుంచి గ్రామ పంచాయతీగా ఉన్నది ఈ స్టేషన్ ఘన్పూర్. ఇప్పుడు ఈ సంవత్సరం మున్సిపల్గా అప్గ్రేడ్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. కాకపోతే ఇప్పుడు మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయినందుకు కొన్ని చాలా ఇప్పుడు ఇదివరకు అయితే గ్రామ పంచాయతీ ఏ విధంగానైతే వెనుకబడిందో ఇప్పుడు మున్సిపల్ అయినా కూడా మున్సిపల్ నిధులతో దాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది ఉత్సుకతతో ఉన్నారు. కాబట్టి కడియం శ్రీహరి వారు ప్రత్యేక చొరవ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి యొక్క సహకారంతో మున్సిపల్గా చేయడం జరిగింది. మున్సిపల్ అయితే ఇప్పుడు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు గ్రామం మాకు మూడు విలేజ్లు చాగాలు, భీముపల్లి, ఘన్పూర్ కాబట్టి ఇప్పుడు గతంలో గణపురమే గ్రామ పంచాయతీ కాబట్టి గణపురంకి వచ్చిన నిధులు 15 ఫైనాన్స్ కానీ 14 ఫైనాన్స్ నిధులు కానీ చాలా భారీగా వచ్చేది. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ అవడం వల్ల కొన్ని నిధులు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మూడు విలేజ్లు కాబట్టి మూడు విలేజ్లకు కూడా ఇప్పుడు వచ్చిన నిధులలో సమపాలలో పంచాలని ఎన్నికైన కౌన్సిలర్లు కానీ మిగతా ఎవరైనా కూడా వారి వారి యొక్క ఏరియాకి ప్రాతినిధ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి ప్రాతిపదికన ఒక విధంగా ఇప్పుడు పన్నులు వసూలు చేయాలన్నా కూడా ఇప్పుడు పన్నులైనా కూడా రెట్టింపు అవుతాయి. పన్నులు ఏ విధంగా రెట్టింపు అయితే అభివృద్ధి కూడా ఆ విధంగా చేయాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి ఆ పన్నుల విషయాలకు వచ్చేసరికి కొంచెం స్తబ్దత ఏర్పడుతుంది. ఎందుకంటే అభివృద్ధి లేని పన్నులు మేము ఏం కడతాం? ఉదాహరణ చూడండి, ఎప్పటికో 50-40 ఏళ్ళ కింద మనకు ఉదాహరణ జనగాం మున్సిపాలిటీ మనకు ఉదాహరణ. అది కొన్ని వార్డులు రోడ్ సైడ్ ఉన్న వార్డులు డెవలప్, లోపల ఉన్న వార్డులు అభివృద్ధి నిరోధంగానే ఉన్నాయి. కాబట్టి ఏది అభివృద్ధి చేయాలన్నా వచ్చిన పాలకులమైన ప్రజాప్రతినిధులపైన పాలకులపైన అధికారులు వాళ్ళు రెండు జోడెట్లుగా రెండు సమన్వయంతో పనిచేసినప్పుడే ఏదైనా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి జరగాలని మనసా వాచా మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు కడియం శ్రీహరి గారు మున్సిపల్ దీనికి అప్గ్రేడ్ చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.